ఇప్పుడు సమస్య ఎక్కడ వచ్చిందంటే అప్పులు చాలా ఎక్కువయ్యాయంటే చంద్రబాబు నాయుడు ఏమో 9,74,000 కోట్ల అప్పు అని ఆయన ప్రకటించారు. దానికి అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి మనం వివరంగా చర్చించాము. అదే సమయంలో చంద్రబాబు నాయుడు జగన్ మీడియాని పిలిచి ఆయన మాట్లాడుతూ ఇవన్నీ కూడా లెక్కలు మీరు ఇంతకుముందు 12 కోట్లు 13 కోట్లు అన్నారు, ఇప్పుడు మీరేమో అంతకంటే ఏమీ చూపించలేకపోయారు కదా, ఇక్కడ అంత లేవు, ఎన్ని రకాలుగా మీరు గ్యారంటీ అప్పులు, బోర్డుల అప్పులు అవన్నీ ఎన్ని కలిపినా కానీ ఉన్న అప్పులు ఇదిగో 7 లక్షల చిల్లర కోట్లు.
అంటే బుగ్గన గారు ఒకటి చెప్తున్నారు, సిపిఐ రామకృష్ణ గారు ఒకటి చెప్తున్నారు కదా సార్.
నేను అదే చెప్తున్నా. జగను బుగ్గన చెప్పేది ఒకటే, ఇంకొంచెం తక్కువగా ఉంది కాకపోతే బుగ్గన ఇంకొంచెం అవి కలిపినా అంత అవద్దని బుగ్గన చెప్తున్నారు.
అవును.
అలాగే చంద్రబాబు ఒకటి చెప్తున్నారు, యనమల రామకృష్ణ ఒకటి చెప్తున్నారు, పయ్యావుల కేశవ్ కూడా ఈ మధ్యలో మాట్లాడారు.
<laughs>
చంద్రబాబు 9,74,000 కోట్లు చెప్తే దాని అదే సమయంలో జగన్ అంత లేదు 7 లక్షల చిల్లర 60 కోట్లు 60,000 కోట్లు ఎంతో ఆయన చెప్తే, ఆ సాయంత్రం పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రి ఆయన మీడియాను పిలిచి అప్పు అనేది ఇప్పుడైతే మేము 9,74,000 కోట్లు తేల్చాము, ఇంకా చాలా తేల్చాలి, తేల్చితే అప్పుడు అది 12,000 కోట్లు అవుతుందేమో అని ఆయన అన్నారు. ఇక అదే సమయంలో యనమల రామకృష్ణుడేమో ఆయన 13-14 వేల కోట్లు అని ఆయన ప్రకటించేశాడు. ఆయన మాజీ ఆర్థిక మంత్రి, పెద్ద ఎక్స్పర్ట్. అంటే ఒకటే అప్పు. ఇప్పుడు రామకృష్ణ అడిగేదేంటి, సిపిఐ రామకృష్ణ ఎంతో తేల్చండి మహానుభావ, బొత్స ఈయన ఒకటి బుగ్గన ఒకటి చెప్తున్నారు, పయ్యావుల కేశవ్ ఒకటి చెప్తున్నారు, యనమల రామకృష్ణ ఒకటి చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు ఒకటి చెప్తున్నారు. ఏది అప్పు నిజంగా రాష్ట్రానికి?
అవును.
కేంద్రం ఒకటి చెప్తుంది, కేంద్రం చెప్పాలి నిజానికి, ఎందుకంటే కాగ్ నివేదిక ఉంది, ఎకనామిక్ సర్వే ఉంది, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఉన్నప్పుడు ఎందుకు చెప్పడం లేదు? చాలా విచిత్ర పరిస్థితి.
అవును.
అంటే అప్పులు పెరగడమే ఒక ఇబ్బందికరమైనది అయితే అప్పు ఎంత ఉంది అన్న దాని మీద ఇన్ని తర్జన భర్జనలు పడడం అనేది అస్సలు అర్థం కాని ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పడుతుంది. బుగ్గన అయితే చాలా వివరాలు ఇచ్చారు, అదే అడుగుతున్నారు రామకృష్ణ, చెప్పండి అప్పు ఎంతో తేల్చండి ముందు.
అవును.
కేంద్రం చెప్పిందా, రాష్ట్రం చెప్పిందా, చంద్రబాబు చెప్పిందా, జగన్ చెప్పిందా, బుగ్గన చెప్పిందా? ఒక విధంగా అయితే 9,74,000 కోట్లు మేము ఇప్పటికి తేల్చింది, ఇంకా తేలుతుందేమో ఎక్కువ అవుతుందేమో తెలియదు, అవ్వచ్చు, అయితే అప్పుడు మనం తెలుసుకోవచ్చు.
అవును.
ఇది కాకుండా ఇంకా 15,000 కోట్లు అయితే గ్యారంటీగా అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు కేంద్రం కొత్తగా చెప్తూ ఉంది కాబట్టి. అంటే రాష్ట్ర పరిస్థితి అంతా అయోమయావస్థలో ఉందా ఆర్థిక శాఖ? ఇప్పుడు కొంతమంది అధికారులు వెళ్తారంటే కూడా వాళ్ళని ఆపి వాళ్ళ ద్వారా వివరాలు సేకరించారని కూడా మనం సమాచారం చూసాం. కాబట్టి ఇది ఒక అస్తవ్యస్తమైన పరిస్థితి. అంటే పరస్పరం రెండు ప్రభుత్వాలు ఎవరున్నా కొనసాగింపు అని అనుకోవాలి, రాజకీయ వ్యతిరేకత, రాజకీయ పోరాటం చేయొచ్చు, కానీ ఫిగర్స్ ఆఫ్ the government కూడా ఇన్ని రకాలుగా చెప్పడం మొదలు పెడితే దీన్ని ఎలా చూడాలి? ఇప్పుడు ఇది నొక్కితేనేమో వాళ్ళకు అనుకూలం, అది నొక్కితే ఎందుకు అసలు ప్రజలకు ఒక ఫిగర్ ఫైనల్గా చెప్పలేరా?
అవును.
చెప్పకపోతే కేంద్ర ఆర్థిక శాఖ కాగ్ వాటి దగ్గర ఉన్నాయి కదా, వాటి ప్రకారం అవి తక్కువ అని వీళ్ళు అంటారు. అంటే ఇది ఒక దాటమైతే ఇది కూడా ఇంతకు ముందులాగే ఇప్పుడు ఏమీ లేనప్పుడు హఠాత్తుగా నేను వచ్చి దీని గురించి మాట్లాడతాను, ఇప్పుడు ఆయన మాట్లాడతాడు. చాలా విచిత్రంగా ఉంది. ఇన్ని రోజులు నేను ఇంతకుముందు ఒకటి చెప్పాను, నిర్మలా సీతారామన్ ఫిగర్కు పురంధేశ్వరి చెప్పిన ఫిగర్కు కూడా తేడా వస్తే ఈమె ఆమెకు లెటర్ రాశారు అప్పుడు జగన్ అధికారంలో ఉన్నప్పుడు. మరి ఇప్పుడు పురంధేశ్వరి అయితే ఎక్కువ ఏమీ మాట్లాడట్లేదు, మరి ఆమె అదే ఫిగర్ కట్టుబడి ఉన్నారో లేదో తెలియదు.
అవును.
అసలు అంకెల అబద్ధాలు చెప్పకూడదు కదా, అంకెల ఆధారంగా ఇంత రాజకీయం నడపాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? తేల్చండి, మీరు మా అప్పు లేకుండా పాలించలేరు. ఇంకొకటి, మేము ఎప్పుడు రోజుకి 5,000 కోట్లు అప్పు తేలేదు, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తెస్తున్నారని కూడా బుగ్గన కానీ ఇంకొకరు కానీ ఆరోపణ చేస్తున్నారు. కేంద్రం ఏమో ఏమి మాట్లాడలేదు ఒక విధంగా వాళ్ళది.
సార్, ఒక అంశం, చంద్రబాబు నాయుడు గారు వరుసగా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు. సో గత ప్రభుత్వం కూడా ఇప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ఇదిగో మేము ఇంత చేసామని వాళ్ళు రిలీజ్ చేయొచ్చు కదా, కౌంటర్ ఇవ్వచ్చు కదా.
అదే కదా ఇప్పుడు బుగ్గన చెప్పినా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి మీడియా పెట్టినా అంతే కదా.
మిగతా అంశాలన్నిటి మీద
వాళ్ళు
కూడా ఒక వైట్ పేపర్ ఇస్తే క్లారిటీ వస్తుంది కదా.
వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తూ, వాళ్ళకి అధికారము శ్వేతపత్రం వాళ్ళు చెప్పేదానికి వినడం వినకపోవడం అదొక ప్రతిపక్షం వేరు, ప్రభుత్వం వేరు కదా.
అవును.
సో కాబట్టి ఇవ్వచ్చు, ఇవ్వమనే కదా మొన్న కూడా మీరు అడిగారు, నేను మళ్ళీ అది కూడా చెప్పాను.
అవును.
I think we may not repeat the same thing. Yeah, ఇవన్నీ అతిశయోక్తులు అంతగా లేవని వాళ్ళు అంటారు. ప్రూవ్ చేయడానికి వీళ్ళు దాన్ని చెప్పొచ్చు తప్పకుండా. కానీ నేను ఆ విషయం వదిలేద్దాం. రాజకీయంగా ప్రతి దాని మీద రెండు పార్టీలకు రెండు వెర్షన్స్ ఉంటాయి కదండి, ఉన్నాయి, ఇంక ఇప్పుడు ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి.
అవును. అవును.
కానీ నేను చెప్పేది ఇవి రాజ్యాంగబద్ధమైనవి కదా. మొదట విశాఖ గురించి మాట్లాడినవి వాళ్ళ హయాంలో జరిగినవే, వాటిని ఎందుకు మనం సాగదీయాలి?
అవును.
అలాగే వీళ్ళ హయాంలో జరిగినవి వీళ్ళు చెప్తున్న మా హయాంలో ఇంతే జరిగింది అంటున్నారు మీరు అంటున్నట్టుగా.
అవును.
ఇప్పుడు బుగ్గన చెప్పేది ఆయన శ్వేతపత్రమే కదా, నా హయాంలో ఇదిగో 12% మీ హయాంలో 21% ఏవో చెప్తున్నాడు ఆయన, వాళ్ళ శ్వేతపత్రం అది. కాబట్టి వీళ్ళ మధ్యలోనంటే యనమల రామకృష్ణుడు, పయ్యావుల కేశవ్, చంద్రబాబు చెప్పే వాటి మధ్య తేడా రాకూడదు కదా.
అవును.
బుగ్గనకు చంద్రబాబుకు లేకపోతే జగన్కు చంద్రబాబుకు తేడా వస్తే ఓకే, కానీ యనమలకు పయ్యావుల కేశవ్కు చంద్రబాబు నాయుడు చెప్పే వాటి మధ్యలో కూడా తేడా రావటం అనేది కొంచెం, అలాగే నిర్మలా సీతారామన్కు పురంధేశ్వరికి మధ్యలో తేడా రావటం, వాళ్ళిద్దరు వాళ్ళు ఒకటే పార్టీకి చెందిన వాళ్ళు కదా.
అవును. తేడా రావచ్చు. అవును
కాబట్టి అందరూ నిజాలే చెప్పండి, లేదా ఇంకా కొంచెం నిర్ధారించుకొని చెప్పండి అని కోరుకోవాలి మనం, అంతే.
సార్, మొదట్లోనే సినిమా మొదలైనప్పుడే ఇలా ఉంటే ఇంకా క్లైమాక్స్కి వెళ్ళేసరికి ఎలా ఉంటుంది రాజకీయం ఏపీలో?
నీకు ఇలాగే ఉంటుంది. ఫస్ట్ రీల్ ఎప్పుడు ట్రయల్లో చాలా ఎక్కువ చూపిస్తారు కదా, మామూలుగా మన వాళ్ళు చాలా భయంకరంగా ఆ ప్రోమోలోనే అన్నీ ఎక్కువగా పెడతారు కదా.
ప్రోమో.
పెద్ద ఇంతకంటే భిన్నంగా ఉండే అవకాశం ఏం కనిపించట్లేదు. అంటే ఆయనేమో శాసనసభకు రావట్లేదు, వీళ్ళ రోజు ఒక పత్రం పెట్టి వీళ్ళు చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ ఆయన పథకాలు ఆయన ఏవో చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఇంతకంటే పెద్ద భిన్నంగా ఏదో సౌజన్యమో లేకపోతే సత్యశీలతో పెద్దగా వర్ధిల్లుతుందని మనం ఏమో అనలేము. ఎవరికి కావాల్సింది వాళ్ళు స్ట్రెస్ చేస్తుంటారు, మధ్యలో మనం ప్రెస్ అయిపోతుంటాం.
<laughs> సార్, ఈ సూపర్ 6 దాని మీద కూడా చాలా మల్లగుల్లాలు పడుతున్నది ప్రభుత్వం.
అది పబ్లిక్.
ఇప్పుడు అంత ఆర్థికంగా నిలదొక్కుండే పరిస్థితి లేదు. ఏదో ఆగస్టు 15కి కొంతవరకు చేస్తామంటున్నారు కదా, అదేమీ చేయరు. దీన్నే కార్నర్ చేసి దీని మీదే ఫుల్గా అటాక్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహం రచిస్తున్నారని వస్తున్న వార్తల నేపథ్యం. సూపర్ 6 అమలు చేసే పరిస్థితి లేదా? అమలు చేయలేరా?
అంటే రెండు విషయాలండి. ఒకటి, జగన్ తను ఇప్పుడే ఓడిపోయి ఇప్పుడిప్పుడే నెలన్నర కూడా కాకముందే కొత్త ప్రభుత్వం మీద డే వన్ నుంచి నేను ఇదే పద్ధతిలో యుద్ధం చేస్తానంటే దానివల్ల ఏమి ఉపయోగం లేదు. ప్రజలు ప్రతి వాళ్ళకి కొంచెం గ్రేస్ పీరియడ్, హనీమూన్ పీరియడ్ ఏదో ఒకటి కొంచెం ఇస్తారు. రెండోది, మీరు అప్పుల పాలు చేశారు కాబట్టి మా దగ్గర డబ్బులే లేవు అనేది ఒకటి. మూడోది, అసలు ఇన్ని శ్వేతపత్రాలు పెట్టేదే చేసిన హామీలు ఎగరగొట్టడానికి అనేది ఆయన థీరీ, జగన్ థీరీ అండి. ఈ పథకాలు ఎగరగొట్టడానికే ఇవన్నీ కూడా పెడుతున్నారని.
అవును.
దానికి తోడు చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నారు శాసనసభలో, అది సాక్షి వాళ్ళు అదే పనిగా చూపిస్తున్నారు. ఏమని? ఈ ఆర్థిక పరిస్థితి అంతా చూస్తుంటే అధ్యక్ష చాలా ఆందోళన కలుగుతుంది, సూపర్ 6 భయపెట్టేస్తుంది నన్ను,
<laughs> అవును.
సూపర్ 6 భయపెట్టేస్తుంది అని చంద్రబాబు అన్నాడు చూసారా, అప్పుడే వీటిని ఎగరగొట్టడానికి వాళ్ళు ఇవన్నీ సన్నాహాలు చేస్తున్నారని. దీనితో మొన్న ఎవరో నాకు తెలిసిన మిత్రులు ఆయన వెళ్ళి కలిసి చెప్తే మీ మీద ప్రజలు కోటి ఆశలతో గెలిపించారు అంటే నాకు కోటి సమస్యలు ఉన్నాయి అని ఆయన అన్నట్టు. సో చంద్రబాబు నాయుడు ఇవన్నీ చెప్తున్నప్పుడు పదే పదే వనరుల కొరత చేయకపోవడం, ఆలస్యం చేయడం. బుగ్గన నేను ఇంకో మాట అన్నారు ఉదాహరణకు, ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, ఇప్పుడేం వివరాలు చూడాలంటున్నారు. ఏం చూస్తారు? రాష్ట్రంలో 80 లక్షల మంది పిల్లలు ఉన్నారు, ఒక్కొక్కరికి 15,000 కోట్లు కావాలి, దీనికి ఏదో డబ్బు కావాలి, దీంట్లో ఇంకా చూసేది ఏముంది, లెక్క ఇది ఉంది కదా అని. సరే, వేరే వాళ్ళు ఉన్నప్పుడు సలహాలు ఇవ్వటం సులభం అనుకోండి.
అవునులేండి.
కాబట్టి ఈ పథకాలను యథాతథంగా మొదట చెప్పినంత వేగంగా ఈ సంవత్సరం అమల్లోకి వస్తుందా రాదా? ఇప్పుడు పథకం కూడా క్లారిటీ తర్వాత వస్తుంది కాబట్టి వచ్చే సంవత్సరం అవుతుందేమో, ఇదే అయింది కదా.
అవును.
ఇప్పుడు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు కూడా పోలవరం విషయం మీద మాట్లాడుతూ కేంద్రం కనుక తొందరపడకపోతే విలువైన ఒక సీజన్ వృధా అయిపోతుంది అని ఒక మాట అన్నారు ఆయన.
అవును.
పునరావాసం గురించి ఎవరేమీ మాట్లాడలేదు. కాబట్టి ఏదో ఒక విధంగా అంటే చూస్తుండగానే బడ్జెట్ కాలం అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం జూలై ఎండింగ్లో ఉన్నాం.
అవును.
సో ఈ పుణ్యకాలం కాస్త దాటిపోతుంది.
ఆగస్టుకి వస్తాం.
కాబట్టి పథకాలు ఇప్పుడు వాళ్ళ క్లెయిమ్ ఏంటి, మేము గెలవగానే బడ్జెట్ పెట్టి పథకాలన్నీ స్టార్ట్ చేశాము, మీరేమో పెట్టిన తర్వాత మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ పాక్షికంగా అమలు చేస్తున్నారు అన్న.